నమస్తే, welcome to R T I news. Donald Trump భారతదేశంపై చేస్తున్న బెదిరింపులకు వ్యతిరేకంగా పార్లమెంటులో వామపక్ష ఎంపీలు ఉమ్మడి నిరసన తెలిపారు. అమెరికా సామ్రాజ్యవాదాన్ని ఖండిస్తూ భారతదేశ సార్వభౌమాధికారం మరియు స్వయం ప్రతిపత్తిని నొక్కి చెప్తూ నినాదాలు చేశారు. ట్రంప్ లేదా మరే ఇతర శక్తికి మన సార్వభౌమాధికారంలో జోక్యం చేసుకునే హక్కు లేదు మరియు భారతదేశం ఎటువంటి బాహ్య ఒత్తిడికి లొంగనివ్వము. సిపిఐ, సిపిఐఎం మరియు సిపిఐఎంఎల్ ఎంపీలు ఉమ్మడి నిరసనలో పాల్గొన్నారు. వారిలో సిపిఐ ఎంపీలు పి సంతోష్ కుమార్, వి సెల్వరాజ్ మరియు పిపి సునీర్ ఉన్నారు. నందిగామలో గాంధీ సెంటర్లో అర్ధరాత్రి దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం తొలగించారు మున్సిపల్ అధికారులు. ఇందుకు నిరసనగా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు దేవినేని అవినాష్, స్థానిక ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు, తిరువూరు ఇన్ఛార్జి స్వామిదాసు, పూనూరు గౌతమ్ రెడ్డి మరియు వేలాది మంది పార్టీ నాయకులతో కలిసి తొలగించిన వైఎస్ఆర్ విగ్రహంతో నిరసన వ్యక్తం చేశారు. కక్షపూరితంగా తొలగించిన వైఎస్ఆర్ విగ్రహం ఉన్న చోటే యథావిధిగా ఏర్పాటు చేయాలని వైసీపీ నేతలు డిమాండ్ చేశారు. Y S R C P women's wing working president Vijaya Manohari media సమావేశంలో మాట్లాడారు. ఎన్నికల ముందు అలవికాని హామీలనిచ్చి గెలిచిన పద్నాలుగు నెలల తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి ఇప్పుడు పరిమిత ప్రయాణం వరకు మాత్రమే ఉచితమని మహిళలకు పంగనామం పెట్టారని ఆమె అన్నారు.
కుంటున్నాను, మనం మరి ఇంతవరకు నువ్వు ఎక్కడికి తీసుకుపోలేదు కదా అంటాడు. అంటే హస్బెండ్ చెప్తాడనమాట, లేదు ఆ రోజు నాకు చేత కాలేదు, ఈ ఐదు సంవత్సరాల తర్వాత మనము కూటమి ప్రభుత్వం వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు అన్నిటికీ ఫ్రీ ఉచిత బస్సు అని చెప్పినాడు, మనం అన్నీ తిరగొచ్చు అని చెప్తాడు. ఆ రకంగా ప్రజలను మభ్యపెట్టి మహిళలను మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈరోజు ఉచిత బస్సు అని చెప్పని ఆల్రెడీ పద్నాలుగు నెలల టైం అయిపోయింది. గడిచిపోయిన తర్వాత ఈరోజు ఏదో తూచామంత్రంగా ఈ ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి ఉచిత బస్సును అమలు చేస్తామని చెప్పని ప్రకటించినారు. ఉచిత బస్సు అంటే మరి మనం స్టేట్లో ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా ఉచితంగా మహిళలు తిరగగలిగేలాగా ఉండాలి. అట్లా కాకుండా కొన్ని బస్సులను కేవలం కొన్ని బస్సులు అనౌన్స్ చేసినారు. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, city metro express ఈ బస్సులకు మాత్రమే వర్తింపజేస్తారంట. మరి మన స్టేట్లో దాదాపు పన్నెండు వేల బస్సులు ఉన్నాయి. పన్నెండు వేల బస్సులలో కేవలం ఫిఫ్టీ పర్సెంట్ బస్సులే, అంటే కేవలం ఆరు వేల బస్సుల్లో మాత్రమే ఉచిత బస్సు సదుపాయాన్ని ప్రకటించినారు ఈరోజు. ఈ ఉచిత బస్సు, ఈ పల్లె వెలుగైనా, అల్ట్రా పల్లె వెలుగైనా, సిటీ ఆర్డినరీ, సిటీ మెట్రో అయినా కూడా కేవలం అది సగటున ప్రయాణించే రూటు కేవలం నలభై యాభై కిలోమీటర్లు మాత్రమే ప్రయాణిస్తుంది. మరి నలభై యాభై కిలోమీటర్లు ప్రయాణం చేసి మనం తిరుపతి ఎక్కడుంది, కాళహస్తి ఎక్కడుంది, కాణిపాకం ఎక్కడుంది, సింహాచలం ఎక్కడుంది, ఇవన్నీ పోవాలంటే మహిళలకు సాధ్యమేనా? ఇట్లా అలవిగాని వాగ్దానాలను ఇచ్చి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మహిళల్ని మోసం చేయడాన్ని ఏ రకంగా మనం చూడాలా అని చెప్పని మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాము.
చంద్రగిరి, కొత్తపల్లి గ్రామాలలో జెడ్పీటీసీ ఎన్నికల ప్రచారంలో పార్లమెంటు సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి, ఇతర నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి తిరుగుతూ తమ అభ్యర్థిని గెలిపించవలసిందిగా కోరారు. తిరుమలలో శ్రీవారి సేవకు వచ్చిన తమపై టీటీడీ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ నిరసన చేపట్టారు. శ్రీవారి సేవ కోసం సుదూర ప్రాంతాల నుండి వచ్చిన అనేక మంది సేవకులు ఉదయం ఐదు గంటలకు వచ్చిన సేవకులకు పట్టించుకోలేదు టీటీడీ అధికారులు. రాత్రి పదైనా కూడా అధికారులు అనుమతి ఇవ్వకపోవడంతో సేవా సదన్ వద్ద బైఠాయించి నిరసన తెలిపారు సేవకులు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అరవై సంవత్సరాలుగా యూనివర్సిటీలో బీసీ విభాగం లేదని ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో బీసీ విభాగం ఏర్పాటు చేసుకున్నందుకు సంతోషకర విషయమని అన్నారు మంత్రి పొంగులేటి ప్రభాకర్ గౌడ్. అయితే బీసీ ఉద్యోగస్తులను, విద్యార్థులను అందరూ కలిసే విధంగా బీసీ విభాగం ఏర్పాటు చేసుకున్నామని, బలహీన వర్గాల ప్రాతినిధ్యానికి జరుగుతున్న పోరాటంలో రాజకీయ పార్టీలు మాత్రమే పాల్గొంటున్నాయి. కులగణన జరిపిన తర్వాత బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు సాధించుకోవడానికి తెలంగాణ ఉద్యమం మాదిరి అన్ని వర్గాలు భాగస్వామ్యం కావాలని కోరారు మంత్రి పొన్నం. కార్యక్రమంలో B C commission chairman Niranjan, Rajendranagar M L A Prakash Goud, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ సిట్ విచారణకు హాజరయ్యారు. అంతకుముందు సిట్ ఆఫీసుకు బయలుదేరుతున్న సందర్భంగా బండి సంజయ్కు మద్దతుగా ఆయన వెంట భాగ్యనగర్లో భారీ ర్యాలీగా బయలుదేరి వెళ్లారు బీజేపీ నాయకులు, కార్యకర్తలు.
ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ ముందు విచారణకు హాజరైన కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ విచారణ ముగిసిన తర్వాత బయటకు వచ్చి మీడియాతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ పూర్తి ఆధారాలు ఉన్నప్పటికీ కేసీఆర్ మరియు కేటీఆర్లపై చర్యలు తీసుకోవడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు జాప్యం చేస్తున్నారని, కేవలం విచారణ పేరుతో సమయాన్ని వృధా చేస్తున్నారని విమర్శించారు.
తెలంగాణ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ సంబంధించి గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి ఈరోజు సిట్ అధికారులు గత వారం నెలల క్రితమే నాకు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ సంబంధించి పార్లమెంట్లో చర్చ జరుగుతున్న సందర్భంగా నేను దాన్ని వాయిదా వేసుకోవడం జరిగింది. తిరిగి మొన్న తిరిగి నోటీస్ ఇచ్చింది కాబట్టి ఈరోజు సిట్ అధికారుల ముందు హాజరు కావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో వాళ్ళ ప్రభుత్వ ఉన్నప్పుడు ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా నా ఫోన్ కాల్ని మాత్రమే ట్యాప్ చేశారు. నా ఫోన్ కాల్ని ట్యాప్ చేశారు అత్యధికంగా. ప్రతి క్షణం, ప్రతి సెకండ్, ప్రతిసారి కూడా, ప్రతి విషయంలో కూడా నా ఫోన్ ట్యాప్ చేయడము నిజంగా ఇలా చూపించిన అధికారులు చూపించాకనే షాకు గురాను. అనేక విషయాలు వారు చూపెట్టాకనే షాకు గురైన. ఎంత నీచులు వీళ్ళంటే కేసీఆర్ కేసీఆర్ కుటుంబము మావోయిస్టులకు సంబంధించి ఫోన్ ట్యాప్ చేయాలి. ఆ లిస్టులో మా పేర్లు పెట్టారు. మావోయిస్టుల లిస్టులో మా పేర్లు పెట్టి మా ఫోన్ ట్యాప్ చేశారు. నాదే కాదు, అప్పుడు పిసిసి అధ్యక్షుడు ఉన్నటువంటి ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు ఉంది అలా, కేసీఆర్ అల్లుడు హరీష్ రావు పేరు కూడా ఉంది అలా. వాళ్ళ ఫోన్ కూడా ట్యాప్ చేశారు.
మొట్టమొదటిసారి అసలు ఫస్ట్ బాధితునే నేను, దీనిలో ఫస్ట్ బాధితునే నేను. మొట్టమొదటిసారి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఫస్ట్ టైం స్టేట్మెంట్ ఇచ్చింది కూడా నేనే. నేను గతం నుంచి చెప్తున్నా, ఇది మూర్ఖత్వ ప్రభుత్వము. వీళ్ళకు వావి వరుసలు ఏంలో వీళ్ళకు ఇవాళ మంచి పండుగ, ఇవాళ రేపు ప్రధానమైన పండుగ, బంధాలు అనుబంధాలకు సంబంధించినటువంటి ఇవాళ పండుగలు. ఇవాళ అమ్మవారి పండుగ అనేది వరలక్ష్మి శుక్రవారము, రేపు రాఖీ పండుగ. ఇవాళ ఎన్ని పండుగలైనా కూడా ఇవాళ వేలాది మంది ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పండుగలు వదిలిపెట్టి తరలి వచ్చారు ఇవాళ. కానీ అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో వావి వరుస లేవు. వాళ్ళకు తల్లి లేదు, నా తండ్రి లేడు, నా అక్క లేదు, నా చెల్లి లేదు. వాళ్ళకు నా కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాప్ చేసిర్రు, నా ఫోను, నా కుటుంబ సభ్యులది, మా సిబ్బందిది, లాస్ట్కు మా ఇంట్లో పనిచేసే వర్కర్లు కూడా. మాది పక్క పెట్టు, సొంత కేసీఆర్ బిడ్డ కూడా ఫోన్ ట్యాప్ చేసారు, కేసీఆర్ అల్లుది కూడా చేసిర్రు. వీళ్ళని ఏమనాలో తెలంగాణ సమాజం ఆలోచించాలి.
నారా చంద్రబాబు నాయుడు ఏ రోజు నిజాయితీగా రాజకీయాల్లో పోటీ పడలేదు. ఎన్టీఆర్ గారికి వెన్నుపోటు పొడిచినప్పటి నుంచి తప్పుడు పద్ధతుల్లోనే రాజకీయాలు చేస్తున్నాడు చంద్రబాబు అని విమర్శించారు. బాపట్ల జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే మేరుగ నాగార్జున దీనికి సిగ్గుపడకపోగా గొప్పగా చెప్పుకుంటున్నాడని జడ్పీటీసీ ఉప ఎన్నికల సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్పై బహిరంగ దాడులు చేస్తున్నారు. ఏ ఎన్నికలు వచ్చినా సునీతమ్మను రంగంలోకి దించుతున్నాడు చంద్రబాబు. వివేకానంద రెడ్డి హత్య చేసిన హంతకులు వాళ్లకి చేదోడు వాదోడుగా ఉన్నారు. చంద్రబాబు చేతిలో కీలు బొమ్మల్లాగా సునీతమ్మ వ్యవహరిస్తుందని అన్నారు మేరుగ నాగార్జున.
ఏ రోజు నిజాయితీగా రాజకీయాలు చేయలే, రాజకీయాల్లో పోటీ పడలా. చివరికి ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచిన దగ్గర నుంచి తప్పుడు పద్ధతులు, తప్పుడు ప్రచారాలతోనే రాజకీయాలు చేస్తూ వస్తా ఉన్నాడు. దీనికోసం కనీసం ఆయన సిగ్గు కూడా పట్టల్లా ఇలా చేస్తా ఉన్నామని అది ఒక గొప్పగా చెప్పుకుంటా ఉంటాడు. ఇటీవల కడపలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతమ్మ, ఆయన అల్లుడు రంగంలోకి దిగటం, వారితో తప్పుడు ప్రచారాలు చేయించటం, వ్యక్తిగత హన్నాలు చేయించటం పరిపాటి అయిపోయింది చంద్రబాబు నాయుడు గారికి. జడ్పీటీసీ ఎన్నికల సందర్భంగా ఒకవైపు వైసీపీ వాళ్ళ మీద బహిరంగ దాడులు, అఘాయిత్యాలు చేయిస్తూనే వాళ్ళకేమో పోలీసులు పూర్తిగా కొమ్ము కాస్తున్నారు. అక్కడ దారుణ పరిస్థితులను పరిశీలిస్తున్న రాష్ట్ర ప్రజానీకం చంద్రబాబును ఒక ప్రక్క అసహించుకుంటున్నారని కూడా ఆయనకు తెలుసు. అయినా హఠాత్తుగా వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతమ్మను రంగంలో దించుతా ఉండటం అలవాటైపోయింది. వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన హంతకులు వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండటం, ఈరోజు వివేకానంద రెడ్డి గారి యొక్క ఆత్మ క్షోభిస్తుందని సునీతమ్మకు తెలియదా? ఇప్పుడు మళ్లీ చంద్రబాబు చేతిలో ఓన్లీ రాజకీయ కీలుబొమ్మలాగా మరి సునీతమ్మ వ్యవహరిస్తా ఉందంటే, వివేకానంద రెడ్డి గారి హత్య మొదలు హత్య ఘటన వాడుకొని గత రెండు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు లబ్ధి చే పొందాలని, మరి వివిధ పార్టీ వ్యవస్థల్లో ఉన్న ఆయన మనుషులు ఈ కేసును ప్రక్కదోవ పట్టించాలని అనేక అభూత కల్పనలతో అమాయకులను, నిర్దోషులను జైల్లో పెట్టించి ఏకంగా రాక్షసానందం పొందినటువంటి పరిస్థితి కూడా ఈ రాష్ట్రం చూస్తూనే ఉన్నాం. వివేకానంద రెడ్డి గారిని తానే చంపానని టీవీ ఛానల్లో దస్తగిరి అనే వ్యక్తి చెబితే అలాంటి దస్తగిరిని అప్రూవర్గా మార్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు కాదా? తన తండ్రి హంతకులు చట్టం చేతిలో కాకుండా బయట విచ్చలవిడిగా అన్యాయాలు చేస్తూ తిరుగుతూ ఉంటే వారికి హితోతికంగా సహాయము తోడ్పాటు అందించింది సునీతమ్మ కాదా అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు మళ్ళీ జడ్పీటీసీ ఎన్నికలకు దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు చెబుతున్నట్టు మాట్లాడు, ఎన్నిక వస్తే ఆమె వచ్చేస్తుంది. ఏదో ఒక రకంగా వివేకానంద రెడ్డి గారి హత్యను అడ్డం పెట్టుకుని ప్రజలను ప్రక్కదోవ పట్టించాలని చూస్తూ ఉంటుంది. ఈరోజు అన్నిటికన్నా ఈ వ్యవస్థలో వివేకానంద రెడ్డి గారి హత్య ఎవరి హయాంలో జరిగింది, ఆ కేసులో ఆ రోజు ఎవరి హయాంలో జరిగితే వ్యవస్థలన్నీ ఎవరి చేతుల్లో ఉన్నాయో ప్రజలకు తెలీదా? చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు జరిగితే వ్యవస్థలన్నీ వాళ్ళ చేతుల్లో ఉంటే చివరికి అది సిబిఐ దాకా వెళ్తే సిబిఐని కూడా మేనేజ్ చేయాలని పెద్ద ఆలోచనలు చేసినటువంటి వ్యక్తులు కాదని అడుగుతా ఉన్నా. చివరికి పాపం పుణ్యం లేనటువంటి, ఏ సంబంధం లేనటువంటి అవినాష్ రెడ్డి గారి కుటుంబాన్ని రాజకీయంగా నాశనం చేయాలని ఒక దుగ్ధతో ఈరోజు వ్యవహరించిన తీరు ప్రజలకు తెలీదా? నిజంగా రాబోయే రోజుల్లో న్యాయం అనేది తప్పకుండా గెలుస్తుంది. ఎందుకంటే బాగా చదువుకున్నటువంటి వ్యక్తి, గొప్ప చదువులు చదువుకొని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రోత్సాహంతో రాజకీయాల్లోకి వచ్చినటువంటి యువకుడు అవినాష్ రెడ్డి గారు అయితే ఆయన్ని రాజకీయ బలిపశువులు చేయాలని ఒక ఆలోచనతో తప్ప వేరే ఏం లేదు. సరిగ్గా ఎన్నికలు వచ్చినాయి, ఎన్నికలు వస్తున్నాయి అంటే చాలు వస్తారు, నాలుగు నిందలేస్తారు, నాలుగు ఆరోపణలు చేస్తారు, వెళ్ళిపోతారు. నేను అడుగుతా ఉన్నా, ఇదేం పద్ధతి తల్లి? సిబిఐ తన దర్యాప్తు పూర్తి చేశారని సుప్రీంకోర్టులో చెప్పింది. కేసు సర్వోన్నత న్యాయస్థానం చేతిలో ఉంది. మీరొచ్చి కనీసం న్యాయస్థానంలో ఉందనే స్పృహ కూడా లేకుండా నీ తండ్రికి బద్ధశత్రువులైనటువంటి వారితో చేతులు కలిపి రాజకీయ ఆటలో తోలుబొమ్మలాగా మారుతా ఉన్నారంటే సునీతమ్మను ఏమనుకోవాలని అడుగుతా ఉన్నా.
హన్మకొండ జిల్లా అంబేద్కర్ నగర్లో టూ బిహెచ్కే ఇళ్ల ప్రారంభోత్సవంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
గట్టి కొట్టమ్మా బిడ్డ. రైట్, సంతోషం. ఎంతమంది పిల్లలు? చెల్లెమ్మ ఒకటే పాప. కత్తిరేదయ్య కలెక్టర్ గారు, మేయర్ గారు, మేయర్ గారు, ఎమ్మెల్యే గారు. కుడికాలు పెట్టి రైట్ లెగ్ పెట్టి లోనికి వెళ్ళిపో. నువ్వు కూడా పద, నువ్వు కూడా పద చెల్లెమ్మ.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి న్యూస్.